Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మాలలందరూ చెలో చెయ్యూరు కాశీ మునికుమారి. రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు mummidivaram మండలం చెయ్యేరు వస్తున్న సందర్భంగా మాలలు నిరసన తెలియజేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకురాలు కాశీ మునికుమారి పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణ ద్వారా మాలలకు తీరని అన్యాయం జరిగిందని మునికుమారి ఆరోపించారు. ఎస్సీల వర్గీకరణపై పునర్సమీక్ష జరపాలని ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది.
అందరికీ నమస్కారం. నా పేరు కాశీముని కుమారి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram నియోజకవర్గం మాది. ఈ ఈ మధ్యకాలంలో మనకి ఎస్సీ వర్గీకరణ విషయంలో మాలలకు ఎంత అన్యాయం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మాలల విషయంలో జన ప్రాతిపదికన ఈ వర్గీకరణ చేస్తుంటే ఎవరికి ఏ నష్టం కలిగేది కాదు. కానీ ఈ వర్గీకరణ జనాభా లెక్కల ప్రాతిపదికన చేయకపోవడం వలన మాలలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. అందరికీ నమస్కారం. నా పేరు కాశీముని కుమారి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram నియోజకవర్గం మాది. ఈ ఈ మధ్యకాలంలో మనకి ఎస్సీ వర్గీకరణ విషయంలో మాలలకు ఎంత అన్యాయం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మాలల విషయంలో జన ప్రాతిపదికన ఈ వర్గీకరణ చేస్తుంటే ఎవరికి ఏ నష్టం కలిగేది కాదు. కానీ ఈ వర్గీకరణ జనాభా లెక్కల ప్రాతిపదికన చేయకపోవడం వలన మాలలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు mummidivaram వస్తున్నారు. సో మన మా మాలలందరూ కలిసి ఈ విషయం మీద ఆయనకు ఒకసారి తెలిపే విధంగా నిరసన వ్యక్తం చేయడం అనేది చేయాలని అనుకుంటున్నాము. కాబట్టి మాలలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకి ఈ విషయం మీద ఒకసారి చెప్పే విధంగా ప్రయత్నం చేద్దాము. లేదంటే మన నిరసన వ్యక్తం చేసి మాలలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయం మీద మరొకసారి పునరాలోచించుకుని నిర్ణయం తీసుకుంటే మంచిదనే విధంగా మేమందరం కూడా కోరుకుంటున్నామని చెప్పేసి మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ రేపొద్దున మీ అందరూ కూడా రేపు మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you. నమస్కారం. నా పేరు కాసిముని కుమారి, మాది mummidivaram డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram నియోజకవర్గం. ఈరోజు మనందరం కూడా ఎస్సీ వర్గీకరణ విషయంలో మాలలందరూ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఎంత అన్యాయం జరుగుతున్నది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ వర్గీకరణ విషయంలో మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా దీని మీద ఫేవర్గా మొన్న క్యాబినెట్లో చర్చించారు. రేపు మనకి చెయ్యరు వస్తున్నారు కాబట్టి మన మాలలందరూ కూడా వెళ్ళి దీని వల్ల దీన్ని మరొకసారి పునరాలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మన మాలలందరం కూడా వెళ్ళి ఆయనకి నిరసన వ్యక్తం చేయడం చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాం అందరము. ఈ నిరసన వ్యక్తం చేయడం అనేది రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కు. ఈ హక్కును మనం ఒకసారి వినియోగించుకుని మనకు జరిగిన అన్యాయాన్ని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా ఈ నిరసన కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.